రాష్ట్రంలో రైతుల పరిస్థితి దారుణంగా ఉందని, ధాన్యం కొనుగోలు గాలికి వదిలేశారని మాజీ మంత్రి నాగేశ్వరరావు అన్నారు. వైసీపీ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రైతులకు కన్నీళ్లు పెట్టుకుంటున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతుల వద్ద నుండి రెండు కోట్ల అరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి నలభై వేల రెండు వందల ముప్పై ఆరు కోట్లు చెల్లించారు. అంటే చూడండి, పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతులు గత రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పంతొమ్మిది. అదే మా ప్రభుత్వం గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ముప్పై ఏడు లక్షల డెబ్బై వేల మంది రైతుల వద్ద నుండి మూడు కోట్ల నలభై లక్షల ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి అరవై ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు చెల్లించాం. అంటే డబల్, రైతులు కూడా డబుల్. ఇప్పుడు రైతులు ఎంత తేడా ఇది మీకు చెప్పుకొస్తున్నానంటే, గత ప్రభుత్వం ఒక పారదర్శకంగా ఈ క్రాప్ని నమోదు చేసి ఆ ఈ క్రాప్ ద్వారా కార్బన్ నాగేశ్వరరావు ఎన్ని ఎకరాలు వేశారు అనేది అన్ని లెక్కలు తీసుకుని ఆ లెక్కల ప్రకారంగా ఇన్ని వేల ఎకరాలు, ఇన్ని కోట్ల ఎకరాలని లెక్కల్లో ఉండి, ఇవాళ ఈ క్రాప్ అన్నది లేదు, ఈ క్రాప్ అన్నది చేయలేదు, ఇన్సూరెన్స్ ఎలాగ చేయలేదు, కనీసం వాళ్ళు ఇస్తానన్న ఇరవై వేలు రైతు భరోసాకు కూడా ఇవ్వలేదు. ఇవాళ ఈ రైతు ఇన్ని రకాల బాధలు పడటానికి కారణం గతంలో పదిహేడు లక్షల చిల్లర మంది రైతులు దగ్గర కొంటే మా ప్రభుత్వం ముప్పై ఐదు లక్షల చిల్లర మంది దగ్గర డబల్ డబల్ కన్నా ఎక్కువ రైతుల దగ్గర కొంటే తేడా ఏంటంటే ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చేసింది, పాత పరిస్థితి. ఇవాళ రైతులు దళారికి అమ్ముకునే పరిస్థితికి వచ్చేసారు. దళారీ, రైస్ మిల్లర్ కుమ్మక్కై ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు ఏమి చేయకుండా, ప్రభుత్వం అధికారుల్ని పెట్టకుండా, గత ప్రభుత్వం అధికారులే ధాన్యం రాసుల దగ్గరికి వెళ్ళి మాయి మా శాంపిల్స్ తీసుకుని అది ధాన్యాన్ని తెప్పించుకుని ఆర్బీకే నుంచి మళ్ళీ మిల్లుకి వెళ్ళేటట్టు ఇక్కడ ఆఫీసర్స్ ఉండేవారు, అక్కడ మిల్లు దగ్గర ఆఫీసర్ ఉండేవారు, కస్టోడియన్ ఆఫీసర్. వాళ్ళు ధాన్యాన్ని దింపుకుని వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసేవారు. డైరెక్ట్ ఏదైతే మద్దతు ధర ఉందో అది అకౌంట్లో పడేలా చేసేవారు. ఇవాళ అది లేదు. ఇవాళ పంట దిగుబడి తగ్గింది, దానికి తగ్గట్టుగా వాళ్ళకి పదిహేడు వందల మీ ధాన్యం ప్రభుత్వం కొంటది అంటుంది. ప్రభుత్వం కొంటాకి మీరు ఏ రకమైన ప్రణాళిక తయారు చేశారు?
ప్రభుత్వం ఏమి ఏర్పాట్లు చేశారు మీరు? ఇంతకుముందు ట్రాన్స్పోర్ట్ పెట్టేవాళ్ళం, గన్నీ బ్యాగ్స్ ఇచ్చేవాళ్ళం, వాళ్ళకి హమాలీ ఇచ్చేవాళ్ళం. మా అధికారుల దగ్గరుండి అప్పుడు శాంపిల్స్ తీసుకుని మళ్ళీ అక్కడి నుంచి మిల్లుకి పంపించే ఏర్పాట్లు కూడా ఆర్బీకే ద్వారా జరిగాయి. అవన్నీ కూడా లేవు కదా ఇప్పుడు. ఎవరికి అమ్ముకోవాలో తెలియని పరిస్థితి, ఎక్కడ అమ్ముకోవాలో తెలియని పరిస్థితి, దళారుల చేతిలో పోయి పడి మోసపోతా ఉన్నారు, అన్యాయం అయిపోతా ఉన్నారు. గ్రామాల్లో ధాన్యం బస్తాలు పెట్టేందుకు కూలీలు దొరకని పరిస్థితి. ముందుగానే హమాలీల్ని ఈ దళారీలు గుప్పిట్లో పెట్టుకుంటున్నారు. కనీసం ఇతను ఆర్బీకి గవర్నమెంట్ ద్వారా పంపించుకుందామని నేను ఏర్పాటు చేసుకుందామంటే అతనికి ట్రాన్స్పోర్ట్ దొరికే పరిస్థితి లేదు, హమాలీ దొరికే పరిస్థితి లేదు, గన్ని బ్యాగ్స్ కూడా దొరకని పరిస్థితి కొలకుంది. ఇవాళ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు మరి రైతుకి పెద్ద మేలు జరిగింది. అయినా సరే ఏదో బురద జిమ్మేవాడు. ఇవాళ పూర్తిగా మీరు గాలి కుదిరేసరే, ఇవాళ రైతు పట్టించుకునే పరిస్థితే లేరే. ఇవాళ ధాన్యం గుట్ల గుట్ల కింద రోడ్డు మీద ఉన్నాయే. ఇంకా దేవుడి దయ వల్ల వర్షాలు కూడా లేకుండా ఉన్నాయి కాబట్టి ఆ రైతులకి కొంచెం బాసటగా నిలిసాయి. కానీ అటువంటి ధాన్యాన్ని వెనువెంటనే మిల్లర్స్ పంపేలాగా ప్రభుత్వం ఏ మాత్రం చర్యలు తీసుకుంటలేదు. గతంలో మేము గతంలో జియోట్యాగ్ ఏర్పాటు చేసి ఆర్బీకే నుంచి లారీ ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి ఎట్టు వెళ్తుందని చెప్పి దాని మానిటరింగ్ ఆఫీస్ కూడా భారతదేశంలో ఏ సివిల్ సప్లై ఆఫీసులో లేనట్టుగా అన్ని ఏర్పాటు చేశాం. ఇవాళ జియోట్యాగ్ని తీసేశారు. అది ఎక్కడికి వెళ్తుందో తెలియని పరిస్థితి. తీయవలసిన అవసరం ఏంటని అడుగుతున్నాను నేను. అంటే ఇది ఏ ఉద్దేశం మీద తీసి తీసేశారు ఇది? ఈ వ్యవస్థ భారతదేశంలో లేని ఆంధ్ర రాష్ట్రంలోనే ఇది కొనసాగిస్తున్నాం. ఈ సిస్టాన్ని మీరు తీయవలసిన అవసరం ఏంటి కమిషన్ల కోసం అని నేను అడుగుతున్నాను. అడుగుతున్నారు అందరూ, చాలా మంది టెన్ పర్సెంట్ కమిషన్లు అంటున్నారు. మరి ఇది గమనించాలి మీరు. డెబ్బై ఐదు కేజీల బస్తాకు మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పెద్ద ఎత్తున నష్టపోతా ఉన్నారు. ఈ ఖరీఫ్ ప్రభుత్వం ముప్పై ఏడు లక్షల టన్నుల ధాన్యం సేకరణ అంటున్నారు. దళారు జేబుల్లోకి మాత్రం కోటి నాలుగు వందల ఎనభై కోట్లు, ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై కోట్లు, ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు దళారీ జేబుల్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఏం రకంగా మీరు పరిపిస్తున్నారు? అంటే దళారుల కోసమా మీరు వచ్చింది? రైతులకు మేలు చేయటానికి వచ్చారా? దళారీ వ్యవస్థను పెంచి పోషించడానికి వచ్చారా అని నేను అడుగుతున్నాను. ఏం చేయాలని చెప్పి మీరు చూస్తున్నారని చెప్పి అడుగుతున్నాను. ఇదేనా మీరు చేసేది? దళారీ వ్యవస్థనేనా మీరు చేసేది? మరి జియో
Yeah.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ